Hello friends, ఎలాగున్నారు? Rajababu తెలుగు వెండితెరపై నవ్వు అనే పదానికి నిలువెత్తు రూపమాయన. కేవలం తన హావభావాలతో, మేనరిజమ్స్తో కోట్లాది మంది ప్రేక్షకులను కడుపుబ్బా నవ్వించిన హాస్యనట చక్రవర్తి మన Rajababu గారు. ఈ మహానటుడి జీవిత విశేషాలు, ఆయన సినీ ప్రస్థానం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. Rajababu గారి అసలు పేరు పుణ్యమూర్తుల అప్పలరాజు. వీరు 1937 అక్టోబర్ 20న తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రిలో జన్మించారు. చిన్నప్పటి నుండే నాటకాలపై ఆసక్తి ఉండడంతో టీచర్ ట్రైనింగ్ పూర్తయ్యాక కొంతకాలం ఉపాధ్యాయుడిగా పనిచేసి ఆ తరువాత నాటకరంగంలోకి అడుగుపెట్టారు. కుక్కపిల్ల దొరికింది, నాలుగిళ్ల చావడి వంటి నాటకాల్లో ఆయన నటన చూసి గరికపాటి రాజారావు గారు ఆయన్ని మద్రాసు అంటే చెన్నై రమ్మని ఆహ్వానించారు. 1960లో సమాజం అనే సినిమాతో తెలుగు తెరకు పరిచయమయ్యారు. ఆ తరువాత ఆయన వెనుదిరిగి చూసుకోలేదు. కేవలం 20 ఏళ్ల కెరీర్లోనే దాదాపు 589 సినిమాల్లో నటించి రికార్డు సృష్టించారు. అప్పట్లో హీరో డేట్స్ దొరకకపోయినా పర్లేదు కానీ Rajababu గారి డేట్స్ లేకపోతే షూటింగ్ ఆపేసేవారట. అంత బిజీ ఆర్టిస్ట్ ఆయన. Rajababu గారు రమాప్రభగారి జంట అంటే అప్పట్లో ఒక సంచలనం. వీళ్ళిద్దరూ కలిసి పండించిన హాస్యం ఇప్పటికీ ఎవర్ గ్రీన్. ముఖ్యంగా ఇల్లు ఇల్లాడు సినిమాలో Vinara Suramma Kooturu Moguda పాట తెలుగునాట ఎంత ఫేమస్ అయ్యిందో ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. Rajababu రమాప్రభగారి కాంబినేషన్లో వచ్చిన ఒక నిమిషం కామెడీ క్లిప్స్ని ఇప్పుడు చూద్దాం.
చూసారా, మీకు శుభవార్త.
ఏమిటది?
మన ఊరికి లల్లు పైల్వాన్ అని ఒక వస్తాదొచ్చాడు.
ఏ వాడికి ఏం ఊరు లేదా? మన ఊరు వచ్చాడు, పెద్ద బాడీ వేసిన ఫుడ్ తిన్నానుగా.
అది కాదండి, కుస్తీ కుస్తీ పట్టడానికి. అతన్ని కుస్తీలో గెలిస్తే 10,000 బహుమానిస్తారు.
అయ్యో 10,000 అయితే మీ నాన్న పంపించు.
మా నాన్నను కాదండి, మిమ్మల్ని పంపించడానికి.
ఓ పంచి ఆ చాలు, ఎందుకంటే తాకట్టు పెట్టి కాశీ వెళ్ళిపోతారు.
ఏమిటా మాటలు?
లేకపోతే ఏమిటి, ఆ లల్లు పైలు వాడి చేతిలో నా ప్రాణాలు లబబబా.
ఏడవకండి, చూడండి, మీరేం భయపడకండి. మా నాన్న కట్టుకున్న తాయితీ కడతాను, ఆ తర్వాత చూడండి మీ బలం మీకే తెలియదు. మీరే గెలుస్తారు, 10,000 తీసుకొస్తారు. ఆ తర్వాత
తర్వాత.
తగులుకుంటే వదలడేంటి ముసలి మామ, పడించాడే పడుచు బామ్మ.
పిచ్చి పిచ్చి వాగుళ్ళు మా నాన్నయ్యో, పళ్ళు రాళ్ళ కొడతాడు మా అయ్యా.
కేవలం కమెడియన్గానే కాకుండా తాతా మనవడు, మనిషి రోడ్డున పడ్డాడు, ఎవరికి వారే యమునా తీరే వంటి సినిమాల్లో హీరోగా నటించి బ్లాక్ బస్టర్ హిట్స్ అందుకున్నారు. ఎస్వి రంగారావు, అంజలీదేవి వంటి ఉద్దండులతో పోటీపడి నటించి నంది అవార్డులు, ఫిల్మ్ఫేర్ అవార్డులు సొంతం చేసుకున్నారు. Rajababu గారికి భార్య లక్ష్మీ అమ్మాడు, ఇద్దరు కుమారులు నాగేంద్రబాబు, మహేష్ బాబు. ఆయన సోదరులు చిట్టిబాబు, అనంతబాబు కూడా ప్రముఖ హాస్యనటులే. అందర్నీ నవ్వించిన Rajababu గారు అనారోగ్య సమస్యలతో 1983 ఫిబ్రవరి 14న కేవలం 45 ఏళ్ల చిన్న వయసులోనే కన్నుమూశారు. ఆయన భౌతికంగా మన మధ్య లేకపోయినా ఆయన పండించిన నవ్వులు తెలుగు సినిమా ఉన్నంతకాలం చిరస్థాయిగా నిలిచిపోతాయి. రాజమండ్రిలో ఆయన 9 అడుగుల కాంస్య విగ్రహం ఆయన కీర్తికి నిదర్శనం. ఈరోజు ఆ మహానటుణ్ణి స్మరించుకుంటూ ఆయన ఆత్మకు శాంతి కలగాలని కోరుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.